మీరు ల్యాండ్ మాఫియా వినుండొచ్చు, శాండ్ మాఫియా వినుండొచ్చు, లేదా లిక్వర్ మాఫియా వినుండొచ్చు. ఈ అన్ని మాఫియాల కంటే అతిపెద్ద మాఫియా, ఘోరమైన భయంకరమైన బీరు బిర్యానీ ఆశ చూపించి నిరుద్యోగ యువత, అడ్డా కూలీలు, డ్రగ్ ఎడిక్ట్స్ వారి నుంచి వీర్య కణాలు మరియు అండాలు అనేవి కొనేసి సృష్టి అనే పేరు పెట్టుకొని ఫర్టిలిటీ అండ్ రీసెర్చ్ సెంటర్ అంటూ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మొత్తం భారతదేశంలో బ్రాంచులు పెట్టి సాగిస్తున్న గలీజు లీజు దందా ఇది. ఈ స్కామ్ అనేది Srushti fertility and research centre అంటూ సికింద్రాబాద్ వెలిసిన ఈ ఫర్టిలిటీ సెంటర్ అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో మరియు భారతదేశం కోల్కతా, ఒరిస్సా తదితర చోట్ల కూడా తమ బ్రాంచులు పెడుతూ ఫర్టిలిటీ సెంటర్ అంటూ సెంటర్ పెట్టుకొని పిల్లల అక్రమ రవాణా మరియు అశాస్త్రీయమైన అంటే సృష్టికి వ్యతిరేకమైన అక్రమ దందా కొనసాగిస్తున్న ఈ srushti fertility centre. Advocate Sadiq Shaik YouTube ఛానల్లో ఈ మెడికల్ మాఫియాకి సంబంధించి ఏదైతే surrogacy, I U I, I V F, fertility centers అంటూ చేస్తున్న ఈ అక్రమ దందా గురించి నేను ప్రత్యేకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఏదైతే ఎఫ్ఐఆర్స్ మరియు కంప్లైంట్స్ ఉన్నాయో అదంతా పరిశోధన చేసి ఒక ప్రత్యేకమైన లాంగ్ వీడియో చేశాను. ఖచ్చితంగా మీరందరూ చూసి తమ తమ ఫ్యామిలీ గ్రూప్లలో మీరు షేర్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇటువంటి వాటి గురించి చైతన్యపరచడం, అవగాహన కల్పించడం మరియు జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ మాఫియా వల్ల అసలు ఎవరికి పుట్టిన పిల్లలు, ఎలా పుట్టారు, అసలు ఈ అక్రమ దందానా, పిల్లల్ని కొంటున్నారా, పిల్లల అక్రమ రవాణానా, వీటన్నిటికీ కూడా ఈ మెడికల్ మాఫియా ఆజ్యం పోస్తుంది. దీని గురించి ప్రత్యేకంగా నేను వీడియో చేయడం జరిగింది. Police complaints, F I Rs, print and electronic మీడియాలో ఏదైతే వచ్చిన వార్తలు అన్నిటిని పరిశోధన చేసి నేను ఒక లాంగ్ వీడియో చేశాను. మీరు గమనిస్తే ఈ ఇంటర్నెట్ మరియు మొబైల్ యుగం సమాజంలో ఆ స్పర్మ్ సమస్యలు, ఏదైతే పీసీఓడి సమస్యలు ఇలాంటివి చాలా ఉండడం వల్ల పిల్లలు అనేవి కొంతమందికి ఆలస్యంగా పుడుతున్నారు. అయితే ఇటువంటి జంటలను టార్గెట్ చేసి ఈ ఫర్టిలిటీ సెంటర్లు గలీజు దందాలు కొనసాగిస్తున్నాయి. మరి ముఖ్యంగా సమాజంలో కూడా ఇది పెద్ద సోషల్ స్టిగ్మా మరియు ఇబ్బంది కలిగిన అంశంగా మారిపోయింది. సమస్య అనేది భార్యలో ఉందా, భర్తలో ఉందా, సైంటిఫిక్ ఉందా, అసలు ఏంటి అనేది కనుక్కోకుండానే పిల్లలు అవడం కొంచెం ఆలస్యం అవ్వగానే కుటుంబాలలో వాళ్ళని దెప్పి పొడచడం, వాళ్ళని అవమానించడం, పిల్లలు పుట్టలేదు, వీడిలో మగతనం లేదు, ఆమెలో ఇంకేదో లేదు అని చెప్పి ఇటువంటి సామాజిక బాయ్కాట్ వల్ల కూడా, ఈ హింస వల్ల కూడా ఈ ఫర్టిలిటీ సెంటర్స్కి మరియు ఇలాంటి అక్రమ దందాలకు బీజం పడుతుంది. కావున ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూసి తమ గ్రూప్స్లో షేర్ చేసి దీని గురించి అవగాహన కల్పించడం మనందరి బాధ్యతగా భావించాలని కోరుకుంటూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.